దయచేసి ఈ వీడియోలో చూపించే విధంగా ఎవరు ప్రయత్నించకూడదని మనవి.
ఏంటండి దీంట్లో మరి ఈయన వేస్తున్నారు, పర్లేదా?
ఏమవుద్దండి, పొంగిపోయి ఇది పేలిపోతే పేలిపోద్ది అంతేనా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Hi friends, welcome to Neelu arts Automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెన్స్ మాట్లాడదాం. నేను గూగుల్ కానీ యూట్యూబ్ కానీ మీరు కానీ నేను కానీ ఎవరు కానీ కార్ రేడియేటర్లో ఈనో సర్క్యులేట్ అయితే ఏమవుతుంది, లేదా కార్ కూలెంట్లో ఈనో కలిపితే ఏమవుతుందని సెర్చ్ చేస్తే ఫస్ట్ వీడియో మందే వస్తుందండి. సో ఇలాంటి పిచ్చి ప్రయోగాలు అయితే ఇంకెవరు చేయలేదు. అయితే ఇటీవల కాలంలో ఏంటంటే Radiator కూలెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫ్లష్ చేయడానికి అయితే ఈనో, సిట్రిక్ యాసిడ్ అంటే ఈ నిమ్మప్పు అంటారు కదా అది, దాని తర్వాత అయితే కిన్లే సోడా ఇవన్నీ కూడా యూస్ చేసి అయితే నేను Radiator క్లీన్ చేయడం అయితే జరిగింది. దానివల్ల అయితే నాకు కాంప్లికేషన్స్ అయితే ఏమి రాలేదండి కార్లో. ఇప్పుడు కారు రేడియేటర్లో సర్క్యులేట్ అయ్యేటటువంటి కూలెంట్ ఏదైతే ఉందో దాంట్లో మనం ఈనో కలిపామంటే, కలిపి కార్ రన్ చేసామంటే ఏమవుతుంది, సో మనకి లోపల ఇండికేషన్ ఏమైనా వస్తుందా, లేదనేసి అంటే బగ్ చూపిస్తుందా, లేదనేసి అంటే పొంగిపోతుందా, పేలిపోతుందా, ఇదంతా కూడా మీకైతే చూపిస్తానండి. ఇదంతా ఒక ఎక్స్పెరిమెంట్ బేసేనండి. ఎవరు రేడియేటర్లో ఈనో అయితే కలపరు, కానీ మనమైతే ఈరోజు రేడియేటర్లో ఈనో వేద్దాం. ఈనో వేసి అది ఎలా రన్ అవుతుంది, రన్ అయ్యేటప్పుడు ఏమైనా ప్రాబ్లం అవుతుందా లేదా, ఇదంతా కూడా నేను మీకు చూపించడానికి అయితే ఈ వీడియో జస్ట్ ఏంటంటే ఎంటర్టైన్మెంట్ పర్పసే చూడండి. ఈ వీడియోని ఎవరు కూడా ట్రై చేయకూడదని అయితే మనవి. సో ఇదైతే మనకి డీజిల్ కార్ అండి. డీజిల్ కార్లో ఇక్కడ Radiator మీద ఒక క్యాపు, కూలెంట్ టాప్అప్ మీద ఒక క్యాప్ అయితే ఉండదన్నమాట. స్పెషల్గా కంప్లీట్గా ఒకటే ఉంటుందన్నమాట. సో ఇదైతే కూల్గా ఉండేటప్పుడు అయితే ఓపెన్ చేయాలి, వేడిగా ఉండేటప్పుడు అయితే ఓపెన్ చేయకూడదు. ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఈనో ఏదైతే ఉందో ఈ ఈనో ప్యాకెట్ని చింపి అయితే ఇందులో వేస్తాను. ఓకే, ఈనో ప్యాకెట్ అయితే చింపేసి ఇందులో వేసాను కదా. ఇందులో వేసి క్యాప్ బిగించేసిన తర్వాత మనం కాసేపు అయితే తిరగదాం. ఏమైనా ఇండికేషన్ వచ్చిందా, లేదనేసి ఇది పొంగిపోయిందా, ఏంటి జరుగుతుంది, ఇదంతా కూడా నేను మీకు డీటెయిల్గా అయితే చూపిస్తానండి. సో ఇప్పుడైతే మనం కారుతో అయితే ఒక రైడ్ వేసుకుని వద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం. సో కార్ అయితే స్టార్ట్ చేశానండి. కార్ స్టార్ట్ చేసిన తర్వాత కార్ అయితే రన్ చేస్తాను అనమాట. ఈనో వేసిన తర్వాత ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ అయితే తిరుగుదామండి. తిరిగిన తర్వాత లోపల ఏమైనా ఇండికేషన్ వస్తుందా లేదనేది అయితే చూద్దాం. అంటే ఇంజిన్ టెంపరేచర్ వార్నింగ్ ఉంటుంది కదా, ఆల్రెడీ ఇంజిన్ చెక్ లైట్ అయితే ఒకటి వెలుగుతుంది. మన ఇంజిన్ చెక్ లైట్ వెళ్ళడానికి గల కారణం ఏంటంటే ఈ డీజిల్ ఫిల్టర్ ఏదైతే ఉంటుందో దాని బ్యాక్ సైడ్ ఒక సెన్సార్ ఉంటుంది అనమాట. సో ఆ సెన్సారు ఫెయిల్ అయింది. ఆర్డర్ పెట్టాను, ఆర్డర్ పెడితే వస్తుంది. అప్పుడు దానివల్ల పెద్ద ప్రాబ్లం అయితే లేదు. దానికి టేప్ వేసి ఏదో బిగించడం జరిగింది, అప్పుడు చెక్ లైట్ వస్తుంది. దాని తర్వాత ఏబిఎస్ సెన్సార్ కూడా పోయింది, అందుకే ఏబిఎస్ కూడా పనిచేయట్లేదు మన కార్కి.
చూసారు కదా, వార్నింగ్స్ అయితే రెండు ఉన్నాయి, బ్యాక్లాగ్స్ ఉన్నట్టు. సో ఇప్పుడు ఈనో వేసాం కదా, ఈనో వలన ఇంజిన్ టెంపరేచర్ ఏమైనా వార్నింగ్ చూపిస్తుందా ఏంటనేది అయితే మనం చూద్దాం. మెయిన్ ఏంటంటే ఇంజిన్ బాగా ప్రాపర్గా రన్ అవ్వాలి అనేసి అంటే ఈ మూడు సింబల్స్ వస్తే మీరు కార్ రన్ చేయొద్దు అని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను, ఎండ్ స్క్రీన్లో విడిచిపెడతాను. ఆ సింబల్లో భాగంగా ఇంజిన్ టెంపరేచర్ వార్నింగ్ ఏదైతే ఉంటుందో అది రాకుండా అయితే చూసుకోవాలన్నమాట. సో ఆ వార్నింగ్ వస్తుందా లేదని అయితే మనం చెక్ చేద్దాం. సో కూలెంట్లో ఏమైనా తేడా వచ్చినా, కూలెంట్ తగ్గినా మనకి వార్నింగ్ అయితే చూపించేస్తుంది. కూలెంట్ పొంగిపోయి బయటకు వచ్చేసినా, ఈనో సర్క్యులేట్ అవ్వడం వల్ల ఏమైనా ప్రాబ్లం అయినా, సో ఇంజిన్ టెంపరేచర్ వార్నింగ్ చూపిస్తుందా లేదా ఇదంతా అయితే మనం చెక్ చేయడానికి అయితే తిరుగుతూ ఉన్నాం అనమాట. ప్రజెంట్ అయితే మనం రంపచోడవరం అయితే వచ్చామండి. రంపచోడవరంలో హాలిడే రిసార్ట్ అని ఉంది. సో ఇదైతే మనకి ఈ సీజన్ ఏదైతే ఉంటుందో ఈ వింటర్ సీజను, దీంట్లో క్యాంపింగ్ కోసం అని చెప్పేసి పర్ఫెక్ట్ స్పాట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. మారేడుమిల్లికి రంపచోడవరంకి మధ్యలో అయితే ఉంటుంది హాలిడే రిసార్ట్. నేను కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను, మీరు అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఎందుకనేసి అంటే మీకు మంచి క్యాంపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే అక్కడ లభిస్తుంది అనమాట. క్యాంప్ ఫైర్ అని చెప్పేసి, టెంట్లో స్టే అని చెప్పేసి, లేడీస్కి సెపరేట్ వాష్రూమ్స్, జెంట్స్కి సెపరేట్ వాష్రూమ్స్ అని చెప్పేసి, దాని తర్వాత ఫుడ్ ఎవ్రీథింగ్ అయితే పర్ఫెక్ట్ అయితే ఉంటుంది అనమాట. అది వాళ్ళైతే కొన్ని టూరింగ్ ప్యాకేజెస్ కూడా రన్ చేస్తూ ఉన్నారు. సో మీరైతే ఇన్స్టాగ్రామ్లో కళ్యాణ్ టూరిజం అని చెప్పేసి సెర్చ్ చేయండి, మీకు వస్తుంది. హాలిడే రిసార్ట్ వారు కండక్ట్ చేస్తున్న టూర్స్ చాలా బడ్జెట్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఈనో వేసి అయితే తిరుగుతూ ఉన్నాను. నాకు ఎటువంటి సింబల్ అయితే ఇప్పటికీ కనిపించట్లేదు. ఆల్రెడీ ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ అయితే రావడం జరిగింది. ఇప్పుడైతే మనం జస్ట్ ఒక యూటర్న్ కొట్టేసి వెనక్కి అయితే వెళ్దాం. వింటర్ సీజన్లో మారేడుమల్లి గుడిసె ఎంతమందికి ఫేవరెట్ స్పాట్ అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. గైస్ రౌండ్ వేసుకుని అయితే వచ్చాను, ఒకసారి అయితే రండి చూడండి. ఎక్కడ కూడా మనకి టెంపరేచర్ చెక్ లైట్ అయితే కనిపించట్లేదు. ఓకేనా, టెంపరేచర్ వార్నింగ్ ఎక్కడ మనకైతే చూపించట్లేదు. సో ఇంజిన్ టెంపరేచర్ కూడా నార్మల్లోనే ఉందండి. ఇది గైస్ Radiator లోపల సర్క్యులేట్ అయ్యే కూలెంట్లో మనం ఈనో అయితే వేయడం జరిగింది. ఈనో వేయడం వల్ల మనం ఒక రౌండ్ వేసుకుని వచ్చిన మనకైతే ఏ ప్రాబ్లం అయితే ఇప్పుడు కనిపించలేదు. సో ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం కనిపిస్తే మీకు నేను చెప్తాను. సో ఇలాంటి ప్రయోగాలు అయితే ఎవరు చేయకండి, ఏం అవ్వదని చూపించడానికి అయితే నేను ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు అంతగా నచ్చదులేండి, మీ ఫ్రెండ్స్తో గట్రా షేర్ చేయకండి, వాళ్ళు ఇవి ట్రై చేయగలరు. అందరూ నమస్కారం, thank you.